వీడెప్పుడు వచ్చినాడు ఆన్లైన్కి దొంగ నా కొడుకు ఒక్క మాటగా చెప్పకుండా. పదండి నిన్న వాని అక్క వానికి ఉంది ఇప్పుడు. ఏంది టీం ప్రైవేట్లో పెట్టుకున్నాడు ఎప్పుడు లేంది? కొంపదీసి ప్రీతిగానే అదే గ్రూప్లో ఉందే. సమయం ఉండకూడదు ఉండకూడదు ఉండకూడదు.
లాభం లేదు, దీన్ని చంపేయాల్సిందే.
పదండి ఫ్రెండ్స్, ఆ నా కొడుకు మెసేజ్ చేద్దాం యాడ్ చేయబోయ్ అని.
A few moments later.
ఏంది ఓయ్ టీం ప్రైవేట్లో పెట్టుకున్నారు, ఏంది మ్యాటర్?
ప్రీతికి జ్వరం వచ్చిందంట.
నిజమా ప్రీతి? అవును. అయ్యో నా బుజ్జి కన్నా, ఎందుకు వెళ్ళావమ్మా నువ్వు జ్వరం జోలికి? జాగ్రత్తగా ఉండాలి కదా.
Baane extra.
SCB SRB ఆగండి, ఇక్కడికి రాండి ఒక నిమిషము.
ఏమ్రా? అబ్బో పదరే అన్న పిలుస్తుండు. ఏంది మ్యాటర్?
అది అది
మడసనంగా పాయింట్ చెప్తావా వెళ్ళిపోల్లా?
ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేద్దాం అనుకుంటున్నా.
ఏంది నువ్వా నీ దొరిమగం వేసుకొని? ఒకడేమో చూపిస్తున్నా మనోళ్ళకి నువ్వు రీల్ చేస్తే ఎట్టుంటుందో.
ఏది చూపి. వద్దులే, నేనేం చేయను.